ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారి చిన్న కొడుకు markshankar ఇటీవల సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న విషయం తెలిసిందే. సింగపూర్లోని ఒక పాఠశాలలో జరిగిన ఈ ప్రమాదంలో markshankar కు చేతులు, కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. అంతేకాకుండా ప్రమాదం జరిగిన సమయంలో ఎక్కువ మొత్తంలో పొగ పీల్చడం వల్ల అతడు కొంత ఇబ్బందికి గురయ్యాడు. ఈ విషయం తెలిసిన వెంటనే pawankalyan గారు తన పర్యటనను రద్దు చేసుకుని విశాఖపట్నం నుంచి సింగపూర్ కు హుటాహుటిన చేరుకున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన భార్య సురేఖతో కలిసి సింగపూర్ కు వెళ్లారు. అయితే markshankar కు పెద్దగా ప్రమాదం ఏమీ లేదని, అతను క్షేమంగా ఉన్నారని pawankalyan, Chiranjeevi ఇరువురు తెలిపారు. ఇలాంటి నేపథ్యంలోనే ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వస్తూ ఉంటే, మరి ఈ సంఘటన జరిగిన సమయంలో సరిగా అక్కడే ఉండి pawankalyan గారి కొడుకును, అతనితో పాటు అదే బిల్డింగ్ లో ఉన్న ఇంకొంతమంది చిన్నపిల్లల్ని కాపాడిన ఆ వ్యక్తి తీసుకువచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, అసలు అతను ఎవరు, ఏం చేస్తున్నారో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సింది. ఆ అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సింగపూర్ లోని రివర్ వ్యాలీలోని టమాటా కుకింగ్ స్కూల్ ఉంది. ఈ స్కూల్లో సమ్మర్ క్యాంప్ జరుగుతుంది. 3 నెలల పాటు జరిగే ఈ సమ్మర్ క్యాంపులో 6 ఏళ్ల వయసు నుంచి 13 ఏళ్ల వయసున్న పిల్లలందరికీ ఆ స్కూల్లో కుకింగ్ స్కిల్స్ ని నేర్పిస్తారు. అంటే ఎంత క్రియేటివ్ గా, ఎంత ఆర్టిస్టిక్ గా కుక్ చేయొచ్చు అంటూ కేక్స్ తయారు చేయడం, పిజ్జాలు, రకరకాల ఐటమ్స్ ని, చాక్లెట్స్ ని పిల్లలకు ఎంతో ఆసక్తిని రేకెత్తించే విధంగా యాక్టివిటీస్ తో కలిపి నేర్పిస్తూ ఉంటారు. ఇదే సమ్మర్ క్యాంప్ కి pawankalyan గారి చిన్న కుమారుడు markshankar కూడా జాయిన్ అవడం జరిగింది. రోజు అన్నగారి స్వయానా తన కొడుకుని స్కూల్లో దించడం, సాయంత్రం స్కూల్ నుంచి పికప్ చేసుకోవడం జరుగుతూ ఉండేది. అయితే ఎప్పటి మాదిరిగానే స్కూలుకు వెళ్లిన తర్వాత ఆ స్కూల్లో నుంచి విపరీతమైన పొగలు, మంటలు రావడం మొదలయ్యాయి. అయితే అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో ఆ బిల్డింగ్ పక్కనే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉందట. ఆ కన్స్ట్రక్షన్ వర్క్ లో పనిచేయడానికి వచ్చిన వాళ్ళలో శరణ్, కన్నదాసన్ అనే ఇద్దరు వ్యక్తులు పక్కనే ఉన్న బిల్డింగ్ లో విపరీతమైన మంటలు, పొగలు రావడం, అంతేకాదు ఆ బిల్డింగ్ నుంచి విపరీతమైన ఏడుపులు, పడబొబ్బులు వినిపిస్తూ ఉండడంతోనే వినువెంటనే ఆ బిల్డింగ్ లోకి వెళ్లి అక్కడున్న పిల్లల్ని, మిగతా వాళ్ళందరినీ కాపాడారట. అయితే వీరు చూసే సమయానికి ఆ బిల్డింగ్ లో చాలా మంది పిల్లలు చిక్కుకుని పోయి ఉన్నారని, అందులో pawankalyan గారి కొడుకు కూడా ఉన్నారని, ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఆ బిల్డింగ్ పక్కనే కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్న వీళ్ళు వెంటనే నిచ్చెనలు వేసుకుని బిల్డింగ్ అద్దాలు పగలగొట్టుకుని లోపలికి వెళ్లారు. అప్పటికే ఒక పిల్లాడు తీవ్రమైన గాయాల పాలవడం, ఒక 10 ఏళ్ల అమ్మాయి కూడా మంటల్లో చిక్కుకుని చనిపోవడం, మరియు pawankalyan గారి కొడుకు మిగతా పిల్లలందరూ కూడా మంటల్లో చిక్కుకుని పోయి ఉండడంతో కంగారు పడిపోయి ఆ పిల్లలందరినీ వాళ్లే కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రమాదం జరిగిన సంఘటన మాత్రం ఆ పిల్లల్ని చాలా భయపెట్టేసిందని, విపరీతమైన మంటలో పొగలు వచ్చాయని, వాటిని గనక చూస్తే ఆ బిల్డింగ్ లో ఎవరైనా ఉన్నారా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే ఈ సంఘటన మేము చూసామో ఆలోచించకుండా ఆ బిల్డింగ్ లోకి వెళ్లి కాపాడామని, ఆ సమయంలోనే 7 ఏళ్ల వయసున్న pawankalyan గారి చిన్న కొడుకు చేతికి గాయాలవడం, అతని పక్కనే ఉన్న ఇంకొక పిల్లాడికైతే తీవ్రమైన మంటల్లో పడిపోవడం మరియు పొగ పీల్చడం వలన pawankalyan గారి కొడుకు కూడా పొగ పీల్చడం వల్ల pawankalyan గారి కుమారుడు కూడా అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడని వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్లామంటూ ఆ సంఘటనలో గాయపడిన వాళ్ళందరినీ కాపాడిన కన్నదాసన్ మరియు సరా అనే వ్యక్తులు ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు ఇంకొకసారి వెలుగులోకి వచ్చి ఆశ్చర్యాన్ని రేకెత్తించింది. ఆ ప్రమాదంలో 80 మంది వరకు చిక్కుకుని ఉంటే కొంతమంది గాయాల పాలవడం, అలా గాయాల పాలైన markshankar కి బ్రాంకోస్కోపీ చేయడంతో ప్రస్తుతం కోలుకున్నారు. ఇదే విషయాన్ని చూడడానికి వెళ్లిన పెదనాన్న మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు పరిస్థితిని వివరించారు. ఇక చిరంజీవి గారు తన అధికారిక ఎక్స్ వేదికగా ఆయన తెలిపిన వివరాల ప్రకారం, మా బిడ్డ markshankar ఇంటికొచ్చేశాడు, అయితే ఇంకా కోలుకోవాలి. మా కులదైవమైన ఆంజనేయ స్వామి దయతో కృపతో త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో మళ్లీ మామూలుగా ఎప్పటిలాగే ఉంటాడు. రేపు హనుమాన్ జయంతి. ఆ స్వామి ఓ పెద్ద ప్రమాదం నుంచి, ఓ విషాదం నుంచి ఆ పసిబిడ్డను కాపాడి మాకు అండగా నిలిచాడు. ఈ సందర్భంగా ఆయా ఊళ్ళలో ఆయా ప్రాంతాల్లో markshankar కోలుకోవాలని ప్రతి ఒక్కరూ మా కుటుంబానికి అండగా నిలబడి ఆ బిడ్డ కోసం ప్రార్థనలు చేస్తున్నారు, ఆశీస్సులు అందిస్తున్నారు. నా తరపున, తమ్ముడు కళ్యాణ్ బాబు తరపున, మా కుటుంబం యావన్ మంది తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటూ యక్ష వేదికగా చిరంజీవి గారు ట్వీట్ చేశారు. ఈ సంఘటనపై సినీ పరిశ్రమలోనూ రాజకీయ వర్గాల్లోనూ తీవ్రంగా స్పందించింది. అభిమానులు, శ్రేయోభిలాషులు markshankar త్వరగా కోలుకోవాలని సోషల్ మీడియా వేదికగా తమ ప్రార్థనలు తెలియజేశారు. ఏది ఏమైనా markshankar పూర్తి ఆరోగ్యంగా కోలుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.